హాయ్ అండి, బాగుండారా? ఈరోజు అయితే మేము ఊరికైతే పోతాండాము. యాడికి అంటే ఇప్పుడైతే మేమైతే మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే పోవాలన్నమాట. పిన్ని వాళ్ళ ఇంటికి ఇంత పొద్దున్నే ఎందుకు అనుకోవాకండి. ఇప్పుడు టైం అయితే నాలుగు అవుతుంది. నాలుగు నుంచి లేచి నేను రెడీ అయ్యి మా అమ్మ వాళ్ళందరూ రెడీ అయిపోయారు. ఇది బర్త్డే అయిపోయిన మరుసటి రోజు అనమాట. ముందు రోజు అయితే మా వాడు బర్త్డే అయిపోయింది. బర్త్డే అయిపోయిన తర్వాత మేమైతే బయలుదేరుతున్నాము. అక్కడ ఒక ఫంక్షన్ ఉందన్నమాట, దానికోసం అయితే పోతున్నాం అనమాట. మా పిన్ని వాళ్ళ ఇంటికి ఫస్ట్ కడపకైతే పోవాలి. కడప నుంచి మళ్ళీ మా పిన్ని వాళ్ళ ఇంటికి పోవాలా. ఇంత జర్నీ ఈ పిల్లల్ని వేసుకొని పోవాలంటే ఇంత పొద్దున్నే లేయాలి కదా, అందుకనేసి ఇంక పొద్దున్నే లేచి నాలుగు గంటలకు లేచి రెడీ అయిపోయినాము. నాలుగు గంటలకు లేచి ఇంక అంతా రెడీ అయిపోయేసరికి ఐదున్నర అయిందనమాట. బయటకు వచ్చి చూస్తే ఇంకా ఏం ఆటో కానీ బస్సు కానీ ఏమీ కానీ రాలేదు. పల్లెటూరు కదా, అంతే ఉంటుంది. ఇప్పుడు ఈ టైంలో ఇక్కడ లొకేషన్ అంతా బాగాలే ఉంటుందని నాకైతే చాలా నచ్చుతుంది అనమాట. ఈ టైంలో ఎప్పుడు ఊరికి పోయినా ఇంత పొద్దున్నే లేచాం కదా, చాలా బాగుంటుంది. పొద్దు పొద్దున్నే ఏమి రావు, ఎనుములు గేదెలు అవన్నీ పోతా ఉంటాయి, గొర్రెలు పోతా ఉంటాయి, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పటికైతే ఇంకా ఏం రాలేదు. చిన్న చిన్న ఆటోలు పోతాయి కానీ అంత రాయంపాడు కాడ పోవు అనమాట. ఇప్పుడు కడప పోవాలా మేము. మా అమ్మ వాళ్ళ ఫేస్లో చూసినారా బాధ, ఎందుకంటే మా ఓని తీసుకొని పోతున్నా. ఎన్ ఇన్ని రోజులు ఈయన్నే ఉన్నాడు కదా మా వాడు, దాదాపు ఎనిమిది నెలల ఇక్కడే ఉన్నాడు. వాడిని ఇప్పుడు మా అమ్మ వాళ్ళ నుంచి ఇంకా నేను తీసుకొని పోతున్నాను అనమాట. ఎందుకంటే నా దగ్గరే పెట్టుకుందాం, నా దగ్గర స్కూల్కి పంపిద్దాంలే అని చెప్పేసి తీసుకొని పోతాను. మా నాన్న మా అమ్మ వాళ్ళు అయితే దిగులు పడుతూనే ఉండారనమాట. వద్దు అని ఈడనే ఉన్ని అని చెప్పేసి వాళ్ళు బాధపడుతూ ఉండారు. ఇంక మా నాన్న అయితే వాడిని అస్సలు వదలలేదు. బస్సులో కూడా ఎట్టా ఊరికి తీసుకొని పోతున్నావు కదా, నాకైనా కోసి పెట్టుకుంటా అని మా అమ్మ పోయేటప్పుడు కూడా వాడికి చెప్పకుండా పోయిందనమాట. చెప్తే మళ్ళీ ఏడుస్తాడనేసి మా అమ్మ వాళ్ళు నాకు అప్పగిచ్చేసి మా వాడిని అయితే పోయినారు. ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటికాడికి పోయింది ఎంత నేను తీయలేదండి వీడియో, ఎందుకంటే మేము పోయేసరికి ఇంకా సాయంత్రం అయిందనమాట. ఆడికి పోయి పిల్లలతో చాలా అలసిపోయినాం అనమాట. ఎందుకంటే దాదాపు ఐదు గంటలు ఆరు గంటల జర్నీ. ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటికి పోయింది, అదంతా ఫంక్షన్ జరిగింది, అదంతా వీడియో తీయలేదు. ఇది మరుసటి రోజు అనమాట.
దానికి పోవద్దు నాన్న, ఇంకొక ట్రైన్ వచ్చేది,
మేమైతే సాయంత్రం ఆరు గంటలకు ట్రైన్ కాడికైతే వచ్చేసినాము.
అది ఎక్కకూడదు.
ఇంకా తీరా ట్రైన్ వచ్చానే ఇంక వీళ్ళైతే స్టార్ట్ చేసేసినారు ఏడుపుకైతే, ఏడుపు అయితే మొదలు పెట్టేసినారు. ఎందుకంటే పాప ఏమో నేను దిగుతా నేను ఎక్కుతా అంటది, వీడు నేను ఎక్కుతా అట్ట పోతా ఇట పోతా అంటాడు. ఇంక ఎట్టో ఒకటి చేసి ట్రైన్ అయితే ఎక్కేసినాము. అది కాక మా పిన్ని వాళ్ళ ఇంటికి పోయేసరికి ఇంకా పాపకంతా వెదర్ అంతా చేంజ్ అయిపోయి పాప ఫుల్ జ్వరం వచ్చేసింది అనమాట. ఫైవ్ రాత్రి అంతా ఏడుస్తూనే ఉండింది. కింద పనుకుందాంలే అనుకున్నాము, కానీ కింద పడుకోవడానికి వాళ్ళు పెద్దోళ్ళు కానీ ఎవరో వాళ్ళు ప్లేస్ ఇవ్వలేదన్నమాట, అడ్జస్ట్ అవ్వలేదు.
ఫైనల్గా ఇప్పుడైతే వచ్చేసామండి ఇంటికి. నైట్ అంతా అస్సలు నిద్ర లేదనమాట.
ఇంక సర్లే అని చెప్పేసి పైన పనుకున్నాము.
పాపకి ఫుల్ ఫీవరు, ఇంకా ఏడుస్తూనే ఉంది నైట్ అంతా. ఇంటికి వచ్చాక ఇప్పుడు స్మైల్ ఇస్తుంది. వీడు కూడా అమ్మమ్మ కావాలి అమ్మమ్మ కావాలని నైట్ అంతా ఏడుస్తూనే ఉన్నాడు. సిగ్గంట హిట్టాడు.
చాలా సవాళ్ళు ఫేస్ చేసిన తర్వాత ఇలా ఇంటికైతే వచ్చాము.
నిజంగా చెప్తానండి, ఇలాంటి ట్రైన్ జర్నీ ఇంతవరకు ఎప్పుడు ఫేస్ చేయలేదు.
ట్రైన్లో ఒకరు పోతే ఒకరు ఏడుస్తూనే ఉన్నారనమాట.
ఇలాంటి సిచ్యువేషను అంతగా ఏడిపించారనమాట పిల్లోళ్ళు.
ఏ ఇంటికి? ఏ ఇంటికి పోదాము? అమ్మమ్మ కాడికి పోదామా? ఎందుకు? ఏమి?
వాడు నా కాడికి వచ్చినాంచి నాకు అమ్మమ్మ కావాలా, నేను పోతా, నేను ఉండను నేను ఉండను ఏడుస్తూనే ఉన్నాడండి.
ఎందుకు? అమ్మమ్మ కాడ ఉంటావా, నా కాడ ఉంటావా?
చూడండి వాడి మాటలు.
అమ్మమ్మ కాడికి పోతావా? ఈడ స్కూల్కి పోతావా, ఇంటికాడ స్కూల్కి పోతావా? ఇంటికాడ పోతావా? నాన్న ఏమన్నాడు?
నేను ఇంకా ఈడికి హైదరాబాద్ తీసుకొచ్చినాంచి ఇదే ఏడుపండి, నేను పోతా, నేను ఉండను నేను ఉండను అని చెప్పేసి ఇలా ఏడుస్తూనే ఉన్నాడు అనమాట వాడైతే.
నాన్న ఏమన్నాడు నాన్న? ఇక్కడ నచ్చలా నీకు? ఇక్కడ నచ్చలా?
ఇంకా ఎందుకంటే ఈడంతా మేము ఈ రెండు రూమ్లో ఏం చేసినా ఏమైనా ఇక్కడే ఉండాలి కదా.
ఇంటికి పోతావా?
ఆడైతే పల్లెటూరు అంతా తిరుగుతూ ఉంటాడు, ఆడుకుంటూ ఉంటాడు, అదంతా చేస్తూ ఉంటాడు కదా.
అది ఎక్కిపోతావా?
అందుకనేసి ఈడ ఈడంటే ఉండను ఉండను ఏడుస్తూనే ఉంటాడు. ఈడైతే వాడు నిద్రపోతా అంటే మా తల్లి చిట్టి తల్లి అయితే ఇలా లేపుతూ ఉందన్నమాట అన్నయ్యని.
ఏంటి ఏంటి ఏం చేస్తున్నావు? అన్నయ్య లేపుతున్నావా? ఏంటి మమ్మీ ఎందుకు? కర్ణాటముక అరర నాటముక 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 డింగ్ టిక్ డింగ్ టిక్ డింగ్. Are eating?
ఇంకా టైం అయితే మధ్యాహ్నం పన్నెండు అయితే అయితే ఉంది. ఇంక పొద్దునంతా సర్దుకోవడం అట్ట ఇట్ట సరిపోయింది. ఇంకా డే వ్లాగ్ కూడా షూట్ చేద్దాంలే, మెమొరీగా ఉంటుందని చెప్పేసి షూట్ చేశాను. ఇంకా వాడినైతే లేపేసింది. ఇంకా ఇద్దరైతే ఆడుకునే సేపు ఆడుకుంటారు, మళ్ళీ కొట్టుకుంటా ఏడుస్తూ ఉంటారు అనమాట.
Say hi. Hi, how are you? <laughs> What are you doing? A for M Nana, B for C for D for F for.
వచ్చానా అని చెప్తాడు.
అదే బస్సు వచ్చిందంటే, అదే బస్సు వచ్చిందంటే ఎక్కనంటే ఎక్కువ బస్సు
అమ్మమ్మ వస్తా, నీ ఊరికి వస్తా వస్తా ఊరికే
ఊరికంటే పోతా,
నువ్వు ఊరికి వస్తా బి.
ఊరికంటే పోతా ఇంటికి.
ఇంకా ఒకటేమైనా మా వాడు అమ్మమ్మ తాత కావాలని అడుగుతూ ఉంటే వీడియో కాల్ అయితే చేసిన, వీడియో కాల్ మాట్లాడి అట్లా ఇట్లా ఉన్న తర్వాత ఇంక ఇద్దరైతే మధ్యాహ్నం తినేసి పడుకున్నారండి. ఇద్దరు ఒకేసారి పనుకోబెట్టేసి ఇంక నేనైతే స్టార్ట్ చేసిన అనమాట.
ఇల్లంతా క్లీన్ చేసుకోవడం, ఇంకా వంటగది అంతా సర్దుకోవడము, ఇదంతా సర్దేసరికి ఫస్ట్ అయితే హాల్ అంతా ఒకరోజు సర్దాను అనమాట. హాల్లో ఇంకా దుమ్ము దుమ్ముగా ఉన్నాయన్నమాట అంతా. ఆడవాళ్ళు లేకపోతే ఇల్లు ఎట్టుంటుందంటే అంత దుమ్ము దుమ్ముగా ఉంటుందండి. ఇంటికి వచ్చినాక మనం పోయేటప్పుడు అంతా సర్దేసుకొని పోవాలన్నమాట. ఎక్కడెక్కడ పెట్టేసి పోవాలి. ఊరికి పోయేటప్పుడు ఒక పది రోజులు పోయినా కూడా మళ్ళీ ఊరు నుంచి వచ్చిన తర్వాత కూడా ఒక మూడు రోజులు పడుతుంది మనం సర్దుకునే తలకి, అట్టుంటుంది అనమాట. ఈ వంట రూము అవన్నీ, వంట రూము హాల్ ఇవన్నీ సర్దేసరికి మూడు రోజులు పట్టిన టైం అయితే నాకు. కొంచెం కొంచెం షూట్ చేశాను అనమాట అప్పుడప్పుడు.
ఇట అల్లరి చేసి నేను ఏం చేయాలి?
అనుకుంటే ఇద్దరు ఒకటేసారి పనుకుంటారు, లేచి ఇద్దరు ఒకటేసారి లేచారండి. మళ్ళీ ఇద్దరు ఒకసారి ఏడుచారు.
ఇద్దరు ఒకేసారి ఏడుపు వచ్చినా ఏడుపు వచ్చినా ఒకటేసారి, నవ్వు వచ్చినా ఒకేసారి ఇద్దరికి.
ఇటు నాకైతే తలకాయ పట్టేసింది అనమాట. ఇద్దరిని ఒకేసారి నేను చూసుకోవడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు అమ్మ ఉంటానింది, అమ్మన్న లేకపోతే ఎవరో ఒకరు ఉంటా అన్నారు.
కొట్టాకు
వీళ్ళిద్దరిని ఇలా చూసుకోవడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా నాకు ఏదైనా ఎక్కువ పని ఉన్నప్పుడు ఇద్దరికి ఏదో ఒకటి తినేదానికి పెట్టేసి నా పని అయితే నేను చేసుకుంటానండి.
చిట్టి తల్లి, హాయ్ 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 చెప్పు, హాయ్ చెప్పమ్మా, హాయ్.
ఇప్పుడైతే సాయంత్రం ఐదు అట్ట అవుతుంది టైం అయితే. ఇంకా సాయంత్రం అయితే అదొక హ్యాపీ అనమాట. ఎందుకంటే వాళ్ళ నాయన వచ్చాడు. వాళ్ళ నాయన వచ్చినాక ఇంక మనకేం పెద్ద ఇబ్బంది ఉండదు, వాళ్ళ నాన్న చూసుకుంటూ ఉంటాడు, మనమైతే పని చేసుకోవచ్చు కదా అనేసి.
నువ్వు అట్ట పెట్టి కాదు.
ఇంకా వాళ్ళ నాన్న అయితే వచ్చిన తర్వాత వాళ్ళిద్దరిని ఉయ్యాలేసి ఇలా ఊపుతూ ఉన్నాడు అనమాట.
అట్ట
మీరు కూడా మంచాలకి ఇలానే ఉయ్యాల కట్టుకుంటారా? నాకైతే కామెంట్ అయితే చేసేయండి.
అమ్మాయి
ఎందుకంటే మేము కూడా ఇలా ఇలా పైన ఉండింది కానీ పైన ఫ్యాన్ వేసుకునేదానికి ఉండదన్నమాట.
I'm
పైన ఉయ్యాలు వేసి ఉయ్యాలంటే ఫ్యాన్ ఉండదు, ఫ్యాన్ ఉంటే ఉయ్యాల ఉండదు. అందుకనేసి ఇంకా మంచానికి అయితే ఇటు కట్టేసాను అనమాట.
లాలి డింగ్ డింగ్ లాలి. స్టాప్.
స్టాప్ అంట.
దిగేస్తావా?
ఇప్పుడైతే ఇంకా ఉయ్యాల్లో వేసి ఇంకా బయట తిప్పి అట్ట ఇట్ట చేసేసి ఇంకా అన్నం అయితే పెట్టేసాను అనమాట రాత్రికి.
పైకి పోతావా? ఎందుకు?
ఇంక ఇలా అయితే జరిగిందనమాట మా డే వ్లాగ్.
ఏ వద్దు నీళ్ళు నాన్న పడిపోతాయి.
తర్వాత ఫస్ట్ టైం అండి ఇలా ఒక్కదాన్ని ఇద్దరిని పొద్దున్న నుంచి సాయంత్రం దాకా చూసుకోవడం. ఇంటికాడ అంటే ఎవరో ఒకరు ఉంటారు, ఇంక లేకపోతే బయట ఆడుకుంటూ ఉంటాడు. ఇక్కడ అట్లా లేదనమాట. ఇంక ఇంట్లోనే కదా, ఇంట్లోనే ఆడుకోవాలి, ఇంట్లోనే చేయాలి ఏదైనా. ఇటు వాళ్ళకి బోరు కొట్టకుండా ఇలా అట్ట ఎటో గట్ట పొద్దున్న సాయంత్రం దాకా చూసుకున్నాను.
బొజ్జ పట్టు.
ఇంక కష్టమైపోయింది అనమాట.
జో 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 చెప్పు, జో జో చెప్పు, జో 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 చెప్పమ్మా, చెప్పమ్మా.
ఇంక రెండు రోజులు పోతే అలవాటు అయిపోతుంది.
జో లాలి జో లాలి జో జో అచ్యుతానంద జో జో ముకుంద
కొన్ని కొన్ని వీడియోస్ నేను అలాగే పెట్టేశానండి.
లాలి పరమానంద రామ గోవింద.
ఎందుకంటే ఈ వీడియో మాకు ఫైవ్ ఇయర్స్ తర్వాత చూసుకున్న తర్వాత కూడా మనం ఇట్లనే ఉంటుంది కదా, మంచిగా అనిపిస్తుంది. అందుకనేసి అలాగే పెట్టేశాను. ఇంకా ఈడైతే దిష్టి తీసిన పిల్లలకైతే ఫస్ట్ కొబ్బరితో తీస్తాను, తర్వాత ఆవాలు, తర్వాత ఉప్పు, ఇలా అయితే ఇద్దరికి పిల్లలకి తీస్తానండి. దిష్టి తీసేది కూడా ఎందుకు పెట్టానంటే దిష్టి తీసేది కూడా కొంతమందికి తెలియదంట, అందుకనే వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటారని పెట్టేసినాను. ఇదేనండి ఇవాళ video. Please like, share and subscribe to my channel.